రేవంత్ రెడ్డి రాజేంద్ర ఏం చేసిండు మెట్రో రైలు మేము గచ్చిబౌలి నుంచి శంషాబాద్కు మెట్రో రైలు మంజూరు చేయడమే కాదు టెండర్ కంప్లీట్ చేసినాం పైసలు మొత్తం పోగు చేసినాం టెండర్ పూర్తయింది ఎల్ఎన్టీ అనే కంపెనీ ఏదైతే మెట్రో కట్టిందో వాళ్ళకే వర్క్ వచ్చింది సరిగ్గా ఈ పాటికి రెండేళ్లలోనే పని పూర్తయి ఈ పాటికి చుక్ రైలు ఉరుకుతున్నాయి మీ కాడికి ఎందుకంటే మీ దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ లేదు భూసేకరణ లేదు మంచిగా ఓఆర్ఆర్ పక్కెంబడినే తీసినాం తొవ్వ కూడా అందుకేలే పెడితే అయ్యపోతుండే ఈ పాటికి పద్దెనిమిది నెలలు ఒడిసిపోతుండే ఈ పాటికి మీకు రైలు కనబడుతుండే ఈ రైలు రేవంత్ రెడ్డి ఎంత మూర్ఖుడు అంటే ఆయనకు తెలియదు అర్థం కాదు చెప్తే ఈయనడు ఆయనకు నేను చెప్పిన అసెంబ్లీలో కూడా అయ్యా నీకు అర్థం కావట్లేదు ముఖ్యమంత్రి గారు అది ఎయిర్పోర్ట్కు రైలు అంటే ఎయిర్పోర్ట్కి పోయేటోడు ఎక్కడరా అయ్యా మధ్యలో నర్సింగ్ ఉంటుంది బద్వేలు ఉంటుంది మధ్యలో బండ్లగూడు ఉంటుంది ఆడ ఉండేటోళ్ళు ఉంటారు ఎక్కటోళ్ళు దిగేటోళ్ళు ఇటచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వాళ్ళు కూడా ఎక్కుతారా నా ఆయన ఓన్లీ ఎయిర్పోర్ట్కి పోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి వచ్చేటోరు రారు అని చెప్తే మెమ్ మెమ్మే తెలుగు అది కదా అంటే ఇంత అన్యాయమా రాజేంద్ర నగర్ నియోజకవర్గం బాగుపడుతుందంటే నీకెందుకు బాధ ఆయనకి ఎవడో చెప్పిండట రేవంత్ రెడ్డికి నా భూములు ఉన్నాయంట అందుకోసం నేను రైలు వేసుకున్నా ఏం చెప్పాలి ఆయన